హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మాటలు ప్రేమలు చూడలేక సంగీత కోపంగా తన రూమ్కి వెళ్ళింది. శరత్, ఏంటమ్మా? రేపు నేను ఇంటికి వస్తానురా, నిన్ను నా కోడల్ని శశిని చూడాలని ఉంది ఎంతో ప్రేమగా చెప్పింది. నువ్వు వస్తానంటే నేను ఎందుకు కాదంటానమ్మా, చాలా సంవత్సరాలు అయింది నిన్ను చూసి, రామ్మా ఎంతో ప్రేమగా అన్నాడు. కాసేపు శరత్తో మాట్లాడి ఫోన్ కట్ చేసింది జయంతి. ఫోన్ కట్ చేసిన శరత్ తనలో తానే ఆలోచించుకొని వర్క్లో మునిగాడు. ఆఫీస్ టైం అవటంతో కార్ కీస్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు. హాల్లో కూర్చుని ఆకుకూరలు కట్ చేస్తుంది శ్రీవాణి. ఏమండి, ఏంటి ఈరోజు ఇంత తొందరగా వచ్చారు, కాఫీ ఇవ్వనా? శరత్ చేతిలో బ్యాగ్ తీసుకుంటూ అడిగింది. ఇవ్వు, ఇంతకీ శశి వచ్చిందా? లేదండి, రాలేదు, ఫోన్ చేసింది, కాంట్రాక్ట్ విషయాలు మాట్లాడుతుంది అంట, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అని చెప్పింది. ఒకరితే ఏం మాట్లాడుతుంది? ఇప్పుడు నాకు కాఫీ ఏం వద్దు, శశి దగ్గరికి వెళ్తాను. ఎందుకు? తనకి తోడుగా సంజయ్ ఉన్నాడని చెప్పింది. కిచెన్ రూమ్కి వెళ్తూ అంది. సంజయ్నా అనుకుని మార్నింగ్ శశి కాల్ చేయటం గుర్తొచ్చి భార్గవ్ కొడుకు తోడుగా ఉంటే ఇంకేంటి భయం ఏం లేదు అనుకున్నాడు. ఇంతలో కాఫీ కప్ పట్టుకుని వచ్చింది. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు? శరత్ పక్కన కూర్చుంటూ అడిగింది. అమ్మ ఫోన్ చేసింది కాఫీ కప్ తీసుకుంటూ ఆ మాటలకి ఆశ్చర్యంగా చూసింది శ్రీవాణి. అంతలో షాక్ అయింది కూడా. ఏంటండి మీరు అనేది నమ్మలేక అడిగింది. అవును శ్రీవాణి, రేపు మన ఇంటికి వస్తుంది అని శరత్ అనగానే శ్రీవాణి ఆలోచనలో పడింది. ఏంటి శ్రీవాణి ఏదో ఆలోచిస్తున్నావు? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఎప్పుడూ లేనిది అత్తయ్య ఫోన్ చేసి మాట్లాడడం రావటం వెనుక ఏదైనా కారణం ఉందా? నాకు అదే అనిపిస్తుంది. చూద్దాం, వచ్చాక తెలుస్తుంది కదా విషయం ఏంటి అన్నది. ఒకవేళ అత్తయ్య అంటూ మాటలు ఆపేసింది శ్రీవాణి. పర్లేదు చెప్పు. అత్తయ్య శశికి అభికి పెళ్లి చేయాలని అయితే కాదుగా? అనుమానంగా అడిగింది. పాత విషయాలు నేనేం మర్చిపోలేదు శ్రీవాణి. ఎట్టి పరిస్థితుల్లోనూ శశిని మా అక్క వాళ్ళకి ఇవ్వను. డబ్బే ముఖ్యం, బంధుత్వం అవసరం లేదనుకుని వెళ్ళిపోయింది. కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉండి నాకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు ఎవరు అన్నట్లు నన్ను వదిలేసింది.
తల తలుచుకుంటేనే ఇప్పటికీ నా గుండె తరుక్కుపోతుంది. అలాంటిది నా కూతుర్ని ఎలా ఇస్తాను? నువ్వు ఇలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు. కాస్త తలపట్టు శ్రీ. సరే అండి అని ఆయిల్ తెచ్చి తల అంతా మర్దనా చేయసాగింది. ఏమండి? ఏంటి శ్రీవాణి? మొన్న చెప్పిన విషయం ఏం చేశారు? గుర్తు ఉంది. మంచి రోజు చూసుకుని భార్గవ్ ఇంటికి వెళ్దాం. ఏమంటావ్? సరే అండి. కాంట్రాక్ట్ విషయాలు అన్నీ మాట్లాడుకునేసరికి చాలా టైం పట్టింది. కారణం సంజయ్ ఫ్రెండ్ లేటుగా రావటం. అన్ని విషయాలు మాట్లాడుకుని ఇద్దరు బయటికి వచ్చారు. సంజయ్ చాలా thanks. ఇంకా నేను ఇంటికి వెళ్తాను నవ్వుతూ అంది. నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. ప్లీజ్ సంజయ్, ఇప్పటికే చాలా హెల్ప్ చేశా. ఇంకా నా వల్ల నువ్వు ఏం పర్లేదు, ఏదన్నా రెస్టారెంట్లో భోజనం చేసి వెళ్దాం. ఏమంటావు? లేదు సంజయ్, అమ్మా నాన్న నా కోసం వెయిట్ చేస్తారు. బయట తినను మొహమాటం లేకుండా చెప్పింది. సరే పద అని సంజయ్ శశి ఇద్దరు కారు ఎక్కారు. కారులో ఉన్నంతసేపు ఇద్దరు ఫ్యామిలీ విషయాలు, బిజినెస్ విషయాలు అన్నీ మాట్లాడుకున్నారు. మధ్య మధ్యలో కిరణ్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు సంజయ్. తన తమ్ముడి నోటి దురద భరించలేక కార్ పార్కింగ్ ప్లేస్లో పార్కు చేసి శశి సంజయ్ ఇద్దరూ లోపలికి వచ్చారు. అప్పటికే శశి కోసం భోజనం చేయకుండా వెయిట్ చేయసాగారు శరత్ శ్రీవాణి. లోపలికి వస్తున్న సంజయ్ శశిలను చూసి ఇద్దరూ సంతోషంగా చూశారు. వాళ్ళ ఇద్దరిని వాళ్ళ ఇద్దరినీ పెళ్లి బట్టల్లో మెరిసిపోతున్నట్లు వధువరులుగా ఊహించుకొని ఇద్దరూ కంటతడిలో తో చూశారు. సారీ నాన్న, బాగా లేట్ అయింది కదా. పర్లేదు అంటూ సంజయ్ కేసి చూసి కూర్చో సంజయ్, అలా నిలబడిపోయావే. పర్లేదు మామ నవ్వుతూ అన్నాడు. సంజయ్ మాటలకి శశి షాక్గా చూసింది. కా కానీ శశికి తెలియదు కదా సంజయ్ శరత్ని ఎప్పుడూ మామ అని సరదాగా పిలుస్తాడని. మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా? అర్థం లేని ప్రశ్న పిచ్చి ప్రశ్న వేసి అంతలోనే తల కొట్టుకుంటుంది శశి. పిచ్చిదానా, సంజయ్ బిజినెస్ చేస్తాడు కదా, నాన్న భార్గవ అన్నయ్య సంజయ్ అందరూ ఎప్పుడూ కలుస్తూనే ఉంటారు. నీకు తెలియదు కదా, అందుకే అలా అడిగావు. ముందు మీ ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకుని రండి, భోజనం చేద్దురు నవ్వుతూ శ్రీవాణి అనగానే సంజయ్ అయితే ఆలస్యం చేయకుండా హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నాడు. కావాలని నన్ను టీజ్ చేశాడు సంజయ్, నా కోసం అన్ని విషయాలు తెలుసు అన్నమాట అనుకుని శశి కూడా చైర్లో కూర్చుంది. నలుగురు శశి పెట్టబోతున్న ఎడ్యుకేషన్ సంస్థ గురించి మాట్లాడుకుంటూ భోజనం చేశారు. చాలాసేపు సంజయ్ శరత్ మాట్లాడి బయటికి వచ్చాడు. శశి, ఏంటి నాన్న సంజయ్ వెల్ వెళ్తున్నాడు కదా చూడు, నేను ఇప్పుడే వస్తాను.
అని శరత్ తన రూమ్కి వెళ్ళగానే శశి బయటికి వచ్చింది. సంజయ్ ఫోన్ కట్ చేసి వెళ్తాను శశి బాయ్. ఇడియట్ కోపంగా తిట్టింది. ఆ మాటకి కారు ఎక్కుతున్న వాడల్లా ఆగి షాక్గా వెనక్కి తిరిగాడు. ఎందుకు తిట్టావ్? నా దగ్గర అన్ని విషయాలు దాచినందుకు. అవునా అంటూ శశి దగ్గరికి వచ్చి దాచాను కాబట్టే నీ విశ్వరూపమేంటో తెలిసింది. పైకి కనిపించే అంత అమాయకురాలివి కాదు. అయితే కాదు నువ్వు మెల్లగా అన్నాడు. ఆహా అవునా? సంజయ్ చేతిని గట్టిగా గిచ్చింది. అబ్బా ఎందుకు అలా గిల్లావ్? ఇలాంటి వంకర వేషాలు మానుకుంటావని. సరే సంజయ్ బాయ్. బాయ్ శశి అని సంజయ్ కార్ స్టార్ట్ చేశాడు. శశితో ఒక్కరోజు పరిచయం తనకి చాలా సంతోషంగా అనిపించింది. శశి బిహేవియర్, మాటలు సంజయ్ని బాగా డిస్టర్బ్ చేశాయి అనే చెప్పాలి. దానికి తోడు అతను ఎంత సరదాగా ఉన్నా శశి తన హద్దుల్లో తను ఉండటం గమనిస్తూనే ఉన్నాడు. మొత్తానికి మన శశి సంజయ్ని ఆఫీస్కి వెళ్ళకుండా చేసింది అనే చెప్పాలి. రూమ్కి వచ్చి ఫ్రెష్ అవ్వి బెడ్ మీద కూర్చుంది శశి. తను పెడుతున్న కాలేజ్ స్కూల్ కోసం, అది కూడా లేని వాళ్ళ కోసం అని మొత్తం ఒక మ్యాటర్ తయారు చేసుకొని తన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసింది. చాలామంది హెల్ప్ఫుల్గా ఉంటుందని, రేపటి పనులు దగ్గర ఉండి చూసుకోవాలని ఫైల్ పక్కన పెట్టి కాంట్రాక్ట్కి సంబంధించిన ఫైల్స్ ఓపెన్ చేసింది. అన్నీ పక్కనగా ప్లానింగ్ వేసి ఇవ్వడంతో శశి ఆలోచిస్తూ అలా బెడ్ మీద వాలింది. ఇంతలో లోపలికి వచ్చింది శ్రీవాణి. ఏమైందమ్మా ఇలా వచ్చావు? ఏం లేదు శశి, మామూలుగానే వచ్చాను. శశికి విషయం ఎలా చెప్పాలో తెలియక అమ్మా నువ్వు ఈ టైంలో ఎందుకు ఇలా వచ్చావో నాకు తెలుసు, విషయం ఏంటో చెప్పమ్మా చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి అంది. ఏం లేదు, రేపు నానమ్మ వస్తుంది. ఏంటి షాక్గా అడిగింది శశి. అవును తల్లి అంటూ విషయమంతా చెప్పింది. ఎప్పుడూ లేనిది నానమ్మ వస్తుందా? అమ్మ ఒకటి చెప్పనా? కారణం అయితే లేకుండా ఉండదు. ఆవిడ వచ్చాక విషయం ఏంటి అన్నది చెప్తుంది. అంతేకాదు ఎదుటి వాళ్ళు శత్రువు అయినా సరే ఇంటికి వచ్చినప్పుడు ప్రేమించాలి. మనం ఏం కోప్పడద్దు. గతంలో మన మీద తిరగబడితే మాత్రం నీ కూతురు నువ్వు అనుకున్నంత మంచిది అయితే కాదు మా నవ్వుతూనే చెప్పేసింది. నాకు అర్థమైంది తల్లి అని చాలాసేపు ఇద్దరూ మాట్లాడుకున్నారు. సరే పడుకో అని చెప్పి శ్రీవాణి వెళ్ళగానే శశి ఎప్పట్లానే తను భద్రంగా దాచుకున్న నల్లపూసల తాడు తీసుకొని తదేకంగా చూసింది. ఎందుకో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకొని నిద్రలోకి జారుకుంది. వెళ్తున్నావా అమ్మా? రూమ్ లోపలికి వస్తూ అడిగింది సంగీత. వెళ్తున్నాను, కాకపోతే నేను ఒక్కదాన్నే కాదు బ్యాగ్ సర్దుకుంటూ అంది. మరి? అభి కూడా అత్తమ్మతో వెళ్తాడు.
సంగీత రూమ్ రూమ్ లోపలికి వస్తూ అన్నాడు శ్రీకాంత్. ఆ మాటలకి సంగీత షాక్గా చూస్తుంది. ఏంటి అభి కూడా వెళ్తాడా? కానీ అభి ఎందుకు? కోపంగా అడిగింది. మన కంపెనీ ఇకపై నేను రన్ చేయను కాబట్టి అభి శరత్తో కలిసి బిజినెస్ చేస్తాడు. బిజినెస్ ఒక కొలిక్కి వచ్చాక వాడు అప్పుడు ఇక్కడే ఉంటాడు. ఏమంటావ్? నాకు తెలియకుండా ఈ నిర్ణయం మీరు ఎప్పుడు తీసుకున్నారు? అయినా అభి ఒప్పుకున్నాడా? వాడిని నైట్ ఒప్పించాను సంగీత. వస్తున్నాడు. రే అభి! హా నాన్న వస్తున్నాను అంటూ రెడీ అవి బయటికి వచ్చిన అభిని చూడగానే సంగీతకి నోట మాట రాలేదు. తన భర్త, అమ్మ ఏదో గూడు పుటాని చేశారని అర్థమైంది. నాన్నా నువ్వు వెళ్తావా మామయ్య ఇంటికి? అవునమ్మా వెళ్తాను. నాన్న మాటని కాదనలేను కదా. అయినా మనకోసమే కదా వెళ్తున్నాను. అన్ని విషయాలు నాన్న చెప్పే ఉంటారు కదా నవ్వుతూ అన్నాడు. సంగీత ఏం మాట్లాడలేదు. తనకి తెలియకుండా ఏదో చేస్తున్నారని శ్రీకాంత్ని అడిగి తెలుసుకోవాలని గొడవ చేయటం ఇష్టం లేక సరే నాన్న జాగ్రత్త రోజు ఫోన్ చేయి అని కొడుక్కి ఎప్పట్లానే జాగ్రత్తలు చెప్పి శరత్ శశిల కోసం విషపూరితంగా చెప్పి బాయ్ చెప్పింది. తన కూతురు చచ్చినట్లు ఒప్పుకునే సరికి జయంతి ఆనందానికి అవధుల్లేవు. ముందు భయపడి అభి వచ్చేసరికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది.